వెల్కమ్ టు ప్రగతి న్యూస్ పోలీస్ స్టేషన్కు వచ్చి హడావిడి చేస్తే బొక్కలు వేయండి సీఎం రేవంత్ రెడ్డి ఎవరైనా సరే పోలీస్ స్టేషన్ కు వచ్చి హడావిడి చేస్తే చక్కగా తీసుకెళ్లి బొక్కలో వేయండి అని సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర పోలీసులను ఆదేశించారు పోలీసులంటే నేరగాళ్లు భయపడాల్సిందే అని అన్నారు పోలీస్ స్టేషన్కి వచ్చిన ఏ ప్రతినిధి అయినా మర్యాదగా వ్యవహరించాలన్నారు పేదలు సామాన్యులు బాధితులకు పోలీసులు అండగా ఉండాలన్నారు నేరగాళ్ల హోదా చూసి పోలీసులు వెనక్కి తగ్గొద్దని అన్నారు విధి నిర్వహణలో మరణించిన అధికారులు పోలీసు కుటుంబాలకు అండగా ఉంటామని సీఎం తెలిపారు ఈ భావోద్వేగం తెలంగాణ రాష్ట్ర శాంతి భద్రతలను కాపాడడమే కాకుండా ప్రభుత్వం యొక్క ప్రతిష్టను పెంచే బాధ్యత మీ మీదనే ఉన్నది మేమెంత చేసినా మీరు వ్యవహరించే విధానంతోనే ఈ ప్రభుత్వానికి పేరు ప్రతిష్టలు వస్తాయి మీరు బాధితుల పట్ల గౌరవంగా మర్యాదగా వ్యవహరించాలి అప్పుడప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని నేను వింటుంటా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే క్రిమినల్స్ తో ఫ్రెండ్లీగా ఉండమని కాదు ఎంతో ఆరి తీరిన నేరస్తులు మాత్రమే చేయగలరు అదే విషయం విజయసాయి రెడ్డి వ్యాఖ్యలతో మరోసారి రుజువైంది కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తోంది తప్ప జగన్ గ్యాంగ్ లాగా స్వలాభం కోసం స్వార్థంతో పనిచేయదు ఇదే విషయం ఇప్పటికే రాష్ట్ర ప్రజలంతా అర్థం చేసుకున్నారు కానీ ఈ గన్ గ్యాంగ్ లకు ఈ జన్మకు అర్థం కాదు అందుకే రాబోయే రోజుల్లో కూడా ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ఈ రాజకీయాలను ప్రజలు దగ్గరకు కూడా రాని ఫ్రెండ్లీగా ఉండమని కాదు అందుకే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే దాన్ని రీడిఫైన్ చేసుకోండి పోలీస్ అంటే నేరగాడు భయపడి తీరవలసిందే పోలీస్ పేరు వినిపిస్తే కబ్జా కోరైనా డ్రగ్స్ వాడేవాడైనా లేకపోతే చెరువులను కుంటలను నాళాలను ఆక్రమించుకునేవాడైనా లేకపోతే నేరాలు చేయాలన్న ఆలోచన ఉన్నవాడు పోలీస్ పేరు చెప్తే భయపడాలి వాళ్ళని భయపెట్టండి బాధితుల పట్ల ఫ్రెండ్లీగా ఉండండి అప్పుడే నిజమైన పోలీస్ వ్యవస్థకు గౌరవం పెరుగుతుంది సమాజంలో అత్యధికంగా కష్టపడేది పోలీసు వాళ్ళే కానీ అత్యధికంగా విమర్శలు ఎదుర్కొనేది కూడా పోలీసు వాళ్ళే ఇది అందరు పోలీసుల వల్ల రావడం లేదు కొద్ది మంది పోలీసుల వ్యవహారం అంత పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చే విధంగా విమర్శల్ని ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వంలో మీకు స్వేచ్ఛ ఉంటుంది ఈ స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కాపాడడమే కాదు ప్రజలకు అందుబాటులో ఉండి బాధితులను ఆదుకునే విధంగా ఈ స్వేచ్ఛ మీకు ఉంటుంది నేరగాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించండి కొంతమంది డాపు దర్పం ప్రదర్శించడానికి పోలీస్ స్టేషన్లకు వచ్చి హడావిడి చేస్తే చక్కగా తీసి బొక్కలేయడాన్ని నేను చెప్పదలుచుకున్నా పోలీస్ స్టేషన్కు వచ్చిన వాళ్ళు పోలీసుల పట్ల మొదట మర్యాదగా వ్యవహరించాలి పోలీసులు వాళ్ళ పట్ల మర్యాదగా వ్యవహరించడం ఎంత ముఖ్యమో పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజాప్రతినిధి ఎవరైనా సరే పోలీసుల పట్ల కూడా మర్యాదగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది వాళ్ళ అమర్యాదగా వ్యవహరిస్తే మీరు మర్యాదగా ఉండడం వల్ల అది చేతగాంత అనంగా కొన్నిసార్లు సమాజానికి సందేశం ఇచ్చిన వాళ్ళమవుతాము కాబట్టి ఈ విషయంలో మీకు స్పష్టత ఉండాలి ఈ వేదిక మీద నుంచి పోలీస్ శాఖ సిబ్బందికి టాప్ టు బాటమ్ నేను ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఒక్కటే బీంగ్ అన్ చీఫ్ మినిస్టర్ యాజ్ వెల్ హోమ్ మినిస్టర్గా నేను మీకు ఇస్తున్న ఆదేశం ఒక్కటే పేదల పట్ల సామాన్యుల పట్ల బాధితుల పట్ల మీరు సానుభూతితో ఉండండి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించండి